Amma Nanna Anada Ashramamlo జీవిస్తున్న ఓ అభాగ్యుడు సొంతవారి చెంతకు చేరుకున్నాడు. ఆగస్టు ఎనిమిదవ తేదీన నారాయణగూడ పోలీసుల ద్వారా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చిన డేవిడ్ రాజు అనే ఈ పెద్దాయన అప్పటి నుండి సేవాశ్రమంలోనే ఉంటున్నాడు. అంగవైకల్యంతో ఉన్న డేవిడ్ రాజుకు ప్రతిరోజు వసతి భవనంలోని వైద్యశాలలో చికిత్స అందించడంతో ఆరోగ్యం మెరుగుపడింది. ఈ నేపథ్యంలో డేవిడ్ రాజు తనకు కొడుకు ఉన్నాడని, హైదరాబాద్ సఫిల్గూడ మల్కాజ్గిరిలో ఉంటామని తన కొడుకు ఫోన్ నెంబరు కూడా చెప్పడంతో సిబ్బంది తన కొడుకు జోయల్కు ఫోన్ చేయగా జోయల్ రక్షణాలయానికి వచ్చాడు. వసతి భవనంలో డేవిడ్ రాజు ఉంటున్న గదికి జోయల్ను తీసుకువెళ్లగా తన తండ్రి స్థితిని చూసి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయాడు. సిబ్బంది డేవిడ్ రాజుతో మాట్లాడి ఇంకెప్పుడూ ఇల్లు వదిలిపోవద్దని, మద్యం మానేయమని, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టద్దని కౌన్సిలింగ్ ఇచ్చారు. సిబ్బంది తన తండ్రిని ఇంటికి తీసుకువెళుతున్నట్లు జోయల్తో లెటర్ రాయించుకుని సంతకం పెట్టించుకున్నారు. ఈ సందర్భంగా జోయల్ మాట్లాడుతూ మద్యానికి బానిసైన తన తండ్రి పది రోజుల క్రితం ఇంటి నుండి వెళ్ళిపోయాడని, అతనిని తీసుకువచ్చి ఆశ్రమంలో చేర్చిన పోలీసులకు పది రోజుల నుండి బాగా చూసుకుంటున్న Amma Nanna Anada Ashramam వారికి కృతజ్ఞతలు తెలిపాడు.
నా పేరు జోయల్, ఈయన మా ఫాదర్. తాగి రోడ్డు మీద బెగ్గింగ్ చేసుకుంటే వీళ్ళు హెల్ప్ కోసం తీసుకొచ్చినారు. సో ఇక్కడ వన్ వీక్ స్టే ఇచ్చారు. Thank you so much for helping. And నేను తీసుకెళ్తున్నాను ఇప్పుడు. న్యూసెన్స్ చేస్తుంటే నారాయణగూడ పోలీస్ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసారు. రియల్గా హెల్ప్ చేసిర్రు. మాకు ఇక్కడ అడ్రస్ చెప్పారు వచ్చి తీసుకెళ్ళండి అని. సో మేము తీసుకెళ్తున్నాము. వన్ వీక్ అకామిడేషన్ ఇచ్చారు. Thank you so much.
అనంతరం కొడుకు జోయల్తో కలిసి ఇంటికి వెళ్ళాడు డేవిడ్ రాజు. కొన్నేళ్ల నుండి Amma Nanna Anada Ashramam లో వందలాది మంది అనాథులు జీవిస్తున్నారు. డేవిడ్ రాజులాగే ఈ అభాగ్యులు కూడా వీలైనంత త్వరగా సొంతవారి చెంతకు చేరుకోవాలని Amma Nanna Anada Ashramam కోరుకుంటుంది.